Audio Jungle.
Hello అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం మటన్ కర్రీ చేసుకుందాం. ఈ మటన్ కర్రీ అన్నంలోకి, పూరి, చపాతీ, పుల్కాలోకి సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా?
ముందుగా ప్యాన్ పెట్టుకొని 8 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటా మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత బాగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. నేను అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మటన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు సిమ్లోనే పెట్టుకోవాలి.
10 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, నేను కుక్కర్లో ఉడకబెట్టుకోలేదండి. సపరేట్గా ఉడకబెట్టుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం మటన్ ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక 30-35 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, 30 నిమిషాల తర్వాత మటన్ ఎలా దగ్గర పడిందో. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మటన్ మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉంచుకోవాలి.
10 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, మటన్ ఎంత చక్కగా ఉడికి ఆయిల్ అంతా పైకి ఎలా తేలుతుందో, గ్రేవీ చక్కగా వచ్చిందండి. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.